తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
అందులో మొట్టమొదటిగా ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ అధ్యక్ష, ఇది ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి డిపార్ట్మెంట్. ఆ డిపార్ట్మెంట్కి 1000 క్రోర్ రూపీస్ అలొకేట్ చేసినట్టుగా చూస్తా ఉన్నా. నేను వారికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, కెమెరామెన్లు కానీ, డెస్క్ జర్నలిస్టులు కానీ, ఫోటోగ్రాఫర్స్ కానీ, రిపోర్టర్స్ కానీ వాళ్ళంతా కూడా పేదరికంలో మగ్గిన వాళ్ళు కాబట్టి ఎంసీజే, బీసీజే, పీజీలు చేసినటువంటి వాళ్ళు అనేక మంది వేల సంఖ్యలో ఇక్కడ ఉన్న అందరికీ కూడా సంబంధం ఉంటుంది అధ్యక్ష. మండలాలలో పదుల సంఖ్యలో, పట్టణాలలో వందల సంఖ్యలో, ఇలా హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో వేల సంఖ్యలో ఈ వృత్తిని నమ్ముకొని బతికేటువంటి జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో ఆ జర్నలిస్టులకి ఇండ్ల స్థలాలు ఇచ్చే విషయంలో ఎక్కడెక్కడైతే పెండింగ్లో ఉన్నాయో, ఎక్కడెక్కడైతే మాట ఇచ్చి ఇంకా అమలు కాలేదో అలాంటి జాగాలలో జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి నేను కోరుతా ఉన్నా అధ్యక్ష. అంతేకాకుండా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి మండల హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి జర్నలిస్టులకి ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్లు ఏవైతున్నాయో ఆ డబుల్ బెడ్రూమ్లు కూడా అలొకేట్ చేసే దాంట్లో వాళ్ళకు ప్రయారిటీ ఇవ్వాలని చెప్పి రెండవ సూచన అధ్యక్ష. మూడవ అధ్యక్ష, తమకు తెలుసు ఈ జర్నలిజంలో పనిచేసిన వాళ్ళకి పెద్ద పెద్ద పత్రికలు మాత్రమే కొంత మంచి జీతభత్యాలు ఉంటాయి తప్ప చిన్న చిన్న పత్రికల్లో పనిచేసే వరకు జీతభత్యాలు ఉండవు. కొన్ని వేల మంది తన కళాన్ని నమ్ముకొని, మనలాంటి నాయకులు నమ్ముకొని చిన్న పత్రికలు పెట్టుకొని వాళ్ళు నడుపుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఎక్కడ కూడా ఈ మధ్యకాలంలో ఐఎన్పిఆర్ వాళ్ళకు యాడ్స్ ఇస్తలేరని చెప్పి బాధ ఉంది. కాబట్టి యాడ్స్ ఇచ్చే విషయంలో గతంలో చిన్న పత్రికలను కూడా గుర్తించి మనం గౌరవించి వాళ్ళకి ఇంత సాయం చేసే పరిస్థితి ఉండే కాబట్టి ఆ చిన్న పత్రికలను కూడా ఆదరించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష. మూడవ అధ్యక్ష, ఈ యాడ్స్ ఇచ్చే విషయంలో కూడా పెద్ద పత్రికలైనా లేదా ఛానల్స్ అయినా కూడా కొన్నిటికేమో మంచిగా ఇస్తున్నారని, కొన్నిటికేమో యాడ్స్ ఇస్తలేరని చెప్పేటువంటి ఆ విమర్శ అయితే ఉందో అట్లా కాకుండా ఇవాళ పత్రికలు ప్రతిపక్ష పాత్ర పోషించే ఉంటాయి, ప్రభుత్వాలకు అప్పుడప్పుడు తప్పు చేసినప్పుడు ఎత్తి చూపే పత్రికలు ఉంటాయి కాబట్టి, ఛానల్ కూడా ఉంటాయి కాబట్టి ఆ వివక్ష లేకుండా అందరికి కూడా సమానంగా యాడ్స్ ఇచ్చే పరిస్థితి రావాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, జర్నలిస్టుల నిధి ఏదైతే మనం ఇచ్చినామో ఆ జర్నలిస్టుల నిధి ద్వారా ఎక్కడైనా యాక్సిడెంట్ అయితే చనిపోతే 1,00,000 రూపాయల వరకు ఇస్తున్నట్టు కానీ జర్నలిస్టులు మీకు తెలుసు అనేక సందర్భాల్లో వాళ్ళు రిస్క్ బేర్ చేసి కూడా పోయేటువంటి సంఘటనలు ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఒక 5 లక్షలు 10 లక్షలు కొంత ఇన్సూరెన్స్ స్కీమ్ కూడా వర్తింపజేయాలని చెప్పి నేను కోరుతున్నా అధ్యక్ష. అదేవిధంగా వాళ్ళ పిల్లలకి ఇవాళ మనం జర్నలిస్ట్ హెల్త్ స్కీమ్ ఉన్నప్పటికీ కూడా ఇంతకుముందు వారు శ్రీధర్బాబు చెప్పినట్టుగా కేవలం నిమ్స్ హాస్పిటల్ మాత్రమే శరణమైంది తప్ప ఎక్కడ కూడా తీసుకోవట్లేదు. కాబట్టి దయచేసి ఈ మధ్యకాలంలో మొన్న ఈహెచ్ఎస్లో గొప్ప మార్పు తెస్తున్నట్టుగా వారు చెప్పి ఉన్నారు కాబట్టి జర్నలిస్టుల కుటుంబాలకు, జర్నలిస్టులకు అందరికి కూడా ఉచితంగా వైద్యం అందేటట్టుగా వాళ్ళకు ఒక కార్డు ఇష్యూ చేసి అది అమలయ్యేటట్టుగా చేయాలని చెప్పి కూడా కోరుతా ఉంది అధ్యక్ష. అంతేకాకుండా వాళ్ళ పిల్లలకి గతంలో మనం చాలాసార్లు హామీ ఇచ్చినాం అధ్యక్ష. వాళ్ళ పిల్లలకి చదువుకునేటప్పుడు ఇలా ప్రైవేట్ స్కూళ్ళలో, ప్రైవేట్ కాలేజ్ చదువుతున్నప్పుడు అంత ఫీజులు పే చేసే కెపాసిటీ లేనప్పుడు ప్రభుత్వ పరంగా వాళ్ళకు కొంత సాయం చేస్తామని చెప్పినాం. ఆ ఫీజుల జర్నలిస్టుల నిధి ఏదైతే ఉందో ఆ జర్నలిస్టుల నిధి నుంచి ఆ పిల్లలకి అవసరమైతే ఒక 100 కోట్లు 200 కోట్ల రూపాయలు ఎక్కువ జమ చేసి ఆ జర్నలిస్ట్ పిల్లలకు కూడా చదువు భారం పడకుండా చూడాలని చెప్పి తమని కోరుతా ఉంది అధ్యక్ష. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో యూట్యూబ్ ఛానల్ కావచ్చు, ఇలా సోషల్ మీడియా నమ్ముకొని బతికే వాళ్ళకున్నారు. వాటిల్లో చాలామంది కొంత నియంత్రించే ప్రయత్నం చేస్తున్నారు. మాలాంటి వాళ్ళని ఎక్కడ కూడా పర్సనల్గా క్యారెక్టర్ అసాసినేట్ చేసే వార్తలు రాసిన వాళ్ళకి కానీ చూపించిన వాళ్ళకి కానీ మాలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయకపోయినప్పటికీ కూడా ఇలా తప్పకుండా అలాంటి వాళ్ళ మీద కేసులు పెడుతున్నారని, అలాంటి వాళ్ళను వేధిస్తున్నారని వార్తలు ఏదైతుందో అది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. కాబట్టి అలాంటి వాటి మీద కొంత దృష్టి పెట్టాలని చెప్పి తమ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఈ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అధ్యక్ష గౌరవ మంత్రి గారికి బాగా తెలుసు. ఆనాడు